శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా పరాదేవ్యై నమః. జై భవానీ. అందరికీ అమ్మవారి దయ కలగాలని కోరుకుంటూ శ్రీ దుర్గా శరన్నవరాత్ర సందర్భంగా మన కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామంలో ఉన్నటువంటి ruchi dhaba రెస్టారెంట్, అలాగే మోహన్ సాయికృష్ణ రెసిడెన్సీ అధినేత, సేవారత్న అవార్డు గ్రహీత గౌరవనీయులు శ్రీ పాలచర్ల నాగేంద్ర చౌదరి గారు మన హిందూ ధర్మ పరిరక్షణకై కంకణం కట్టుకుని ధనము కన్నా దానము గొప్పదని భావించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గత 8 సంవత్సరములుగా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో భవానీ దీక్ష తీసుకుని పాదయాత్ర చేస్తున్న భవానీలకు, చార్ధామ్ పాదయాత్ర చేస్తున్న వాళ్లకు, మన భారతీయ ఆర్మీ సైనికులకు ఇలా ఎంతోమందికి అన్నదానం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏమిటంటే దేవీ నవరాత్ర సందర్భంగా జగ్గంపేట మీదుగా పాదయాత్ర అంటే నడుచుకుంటూ విజయవాడ వెళుతున్నటువంటి భవానీలకు భోజన సదుపాయము, అలాగే విశ్రాంతి తీసుకున్నటకు, అలాగే భవానీలకు వైద్య సదుపాయము ఉచితంగా అందిస్తున్నారు. కావున భవానీలందరూ కూడా ఈ యొక్క సేవ పొందాలి అని పాలచర్ల నాగేంద్ర చౌదరి గారు కోరుకుంటున్నారు. ఇలాంటి మహోన్నతమైన వ్యక్తికి ఆ దుర్గా పరాదేవత యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని, ఎల్లవేళలా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా భవానీలందరూ కూడా కోరుకుంటున్నారు. కావున భవానీలందరూ కూడా జగ్గంపేట గ్రామంలో మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో పాదయాత్ర చేసుకునేటువంటి భవానీలందరికీ కూడా భోజన సదుపాయము, అల్పాహారము ఇవన్నీ కూడా నాగేంద్ర చౌదరి గారు ఏర్పాటు చేస్తున్నారు. జై భవానీ.